epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ జనవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగు, వారం మంగళవారం. తిథి పంచమి ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు మరియు షష్ఠి రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషం నుండి పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల పది నిమిషాల నుండి ఏడు గంటల నలభై నిమిషాల వరకు. rasi phalalu. మేషరాశి. కొన్ని పనులు నిదానంగా పూర్తి చేస్తారు. శ్రమే మిగులుతుంది. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. సోదరుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ధనలాభ సూచన. మేషరాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. వృషభ రాశి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమై ప్రశాంతత పొందుతారు. కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాహన సౌఖ్యం. వృషభ రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. మిథున రాశి. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల నుండి సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వస్తు సేకరణ సూచన. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కర్కాటక రాశి. మిత్రుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆనందాన్ని కలగజేస్తాయి. సభలు సమావేశాలకు హాజరవుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. ధనలాభ సూచన. కర్కాటక రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. సింహరాశి. ఆప్తులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమై ప్రశాంతత పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. భూ వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. పనుల్లో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. సింహరాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కన్యారాశి.
బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. సమస్యలు పరిష్కరించుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వాహన యోగం, క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. కన్యారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రుల నుండి ధనలాభం పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. తులారాశివారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఊహించని ప్రయాణాలు లాభిస్తాయి. పూర్వపు మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కాంట్రాక్టులు దక్కుతాయి. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మకర రాశి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన పరిచయాలు ఏర్పడతాయి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆనందాన్ని కలిగిస్తాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కుంభరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. మీనరాశి. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు పరిష్కరించుకుంటారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. మీనరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.